నెల్లూరు నగర ప్రజలు గత తొమ్మిది నెలలుగా ఎంత నరకం అనుభవిస్తా ఉన్నారో ప్రజలందరికీ కూడా చూస్తూ ఉన్నారు. అన్నిట్లో కూడా ఒక పక్క చూస్తే చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ ఎక్కడా కూడా ఆయన అమలు చేయకుండా ఈరోజు సామాన్యులను ఇబ్బంది పెట్టే పరిస్థితి కనపడతా ఉంటే, ఇక్కడ నారాయణ గారు మాత్రం అంతా విధ్వంసం, కనిపించింది కొట్టడం, వ్యాపారస్తుల్ని ఇబ్బంది పెట్టడం, అందరినీ కూడా బెదిరించడం. ఈ పరిపాలన ఎక్కడా కూడా ఎప్పుడు కూడా నెల్లూరు నగర ప్రజలైతే ఎక్కడ చూడాల, రాష్ట్రంలో కూడా ఎక్కడ చూసుండరు. అదేవిధంగా నారాయణ గారికి ఒకటైతే చెప్తా ఉన్నా, మీరు ప్రతిపక్షంలో గత ఐదు సంవత్సరాల్లో కనుక కనీసం రెండు నెలలైనా కూడా ప్రజల పక్షాన కనుక ఉండున్నా, లేకుంటే మీ కార్యకర్తలతో మాట్లాడుతూ ఉండున్నా కూడా మీకు ప్రజల బాధలు కూడా తెలిసిండేటి. కానీ మీరు ఎప్పుడు కూడా ఐదు సంవత్సరాలు ఒక్కరోజు కూడా కనిపిల్ల, కాబట్టి మీకు ప్రజల బాధలు తెలియదు. ఒక ప్రతిపక్ష పార్టీ ఏ విధంగా ఇబ్బందులు పడుతుంది, ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తల పరిస్థితి ఎట్టుంటుంది అన్నది మీకు తెలియదు. అటువంటి పరిస్థితుల్లో మీరు ఈరోజు ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తూ ఉన్నారంటే కనిపించింది కనిపించినట్టుగా మీరు విధ్వంసం చేస్తూ ఉన్నారు. తప్పకుండా కూడా ఇక్కడ బాలకృష్ణారెడ్డి గారి విషయంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించినారు. ఆయనకున్నటువంటి ఒక ఇల్లుని కూలగొట్టడం కానీ, కూలగొట్టినటువంటి తీరు కానీ, ఒక పక్క కోర్టులో వాళ్ళకి డైరెక్షన్స్ ఇచ్చినా కూడా వాటన్నింటినీ కూడా అతిక్రమించి ఏ విధంగా అయితే విధ్వంసం చేస్తున్నారో దీని మీద ప్రజలందరిలో కూడా ఒక తెలుగుదేశం పార్టీ మీద ఒక ఏహేభావం కలిగింది. సో దీని మీద తప్పకుండా వైఎస్ఆర్సీపీ వాళ్ళ ఇంప్లీడ్ అవ్వడం జరుగుతుంది, న్యాయపరంగా పోరాడడం జరుగుతుంది. అదేవిధంగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా ఈ ఇష్యూని తీసుకెళ్లి నెల్లూరు నగరంలో ప్రధానంగా ఇక్కడ నారాయణ గారు చేస్తున్నటువంటి పరిపాలన ఎంత ఇబ్బందికరంగా ఉందో ప్రజలకు కానీ అందరికి కూడా వీటన్నిటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లడం కానీ, న్యాయస్థానంలో కూడా వైఎస్ఆర్సీపీ తరఫున ఇంప్లీడ్ అయ్యి వారికి ఒక న్యాయం జరగడం కానీ, వారికి కాంపెన్సేషన్ లభించడంలో కానీ వైఎస్ఆర్సీపీ తప్పకుండా భవిష్యత్తులో పోరాడుతుందని కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా కమిషనర్ గారి దృష్టి కమిషనర్ గారి గురించి ఒక రెండు మాటలు చెప్పాలి. కమిషనర్ ఒక యువ ఐఏఎస్ ఆఫీసర్, చాలామంది ఐఏఎస్ ఐపీఎస్లు ఉన్నారు. కానీ ఈ ఈయన చూసినప్పుడు నేను మొదట అనుకున్నాను ఒక యంగ్ ఆఫీసర్ ఒక మంచి పరిపాలన అందిస్తారు. నేను కూడా ఒక సందర్భంలో ఆయన కలిసినప్పుడు ఒక నమ్మకం కలిగింది. ఆ రోజు చెప్పడం కూడా జరిగింది, మీరు చాలా చక్కగా చాలా చక్కగా అడ్మినిస్ట్రేషన్ ఉంది, తప్పకుండా ఎలానే చేయండి, వైఎస్ఆర్సీపీ తరఫున మీకు మంచి మద్దతు కూడా ఉంటుందని కూడా తెలియజేయడం జరిగింది. అయితే గడిచిన కొంతకాలంగా చూస్తే నారాయణ గారు ఏం చెప్తారో అది చేస్తా ఉన్నారు. ఇది మరీ దుర్మార్గం. నేను ఇప్పుడు బాలకృష్ణారెడ్డి గారు ఒక్క ఇష్యూలో కూడా చెప్పట్లేదు, అనేకమైనటువంటి అంశాల్లో. నేను ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తా ఉన్నాను. యాభై ఒకటో డివిజన్లో పెద్ద మార్కెట్ ఉంది, అంటే అది మాంసం మార్కెట్. నెల్లూరులో చాలా మాంసం మార్కెట్లు ఉన్నాయి. ఆ యాభై ఒకటో డివిజన్లో సౌరి అని ఒక వైఎస్ఆర్సీపీ నాయకుడికి సంబంధించినటువంటి అక్కడ ఐదు షాపులు ఉంటే ఒక షాపు సౌరీకి సంబంధించింది అయితే ఆ ఐదు షాపుల్ని కూడా క్లోజ్ చేయించినాడు. నెల్లూరులో ఎన్ని మాంసం అంగళ్ళు ఉన్నాయి, బీఫ్ అంగళ్ళు ఉన్నాయి, వాటన్నిటిని ఎక్కడన్నా ఒక్కటైనా క్లోజ్ చేయించినారా? కేవలం వైఎస్ఆర్సీపీ ఉందని చెప్పి, వైఎస్ఆర్సీపీ నాయకుడు కార్యకర్త అని చెప్పి దానికి సంబంధించినటువంటి యాభై ఒకటో డివిజన్లో ఉన్నటువంటి ఆ షాపుల్ని, ఐదు షాపుల్ని మీరు క్లోజ్ చేయిస్తే ఇంతకంటే దుర్మార్గం ఎక్కడన్నా ఉంటుందా? నేను ఈ ఇష్యూ మీద కమిషనర్తో మాట్లాడడానికి వన్ వీక్ నుంచి ట్రై చేస్తా ఉన్నాను, కనీసం ఫోన్ కూడా లిఫ్ట్ చేయడు. కమిషనర్ గారు నేను ఒకటే అడుగుతా ఉన్నాను, మీ పరిధిలో ఎంతమంది ఉన్నారు ఎమ్మెల్యేలు? ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, నేను ఒక ఎమ్మెల్సీ ఉన్నాను, ఒక ఎంపీ ఉన్నాడు, నలుగురు ఉన్నారు. ఈ నలుగురికి కూడా మీరు సమాధానం చెప్పలేదా? మేము ప్రజలకు సమాధానం చెప్పుకోలేదా? మా కార్యకర్తలకు ఏదైనా ఇబ్బంది జరిగినా, మీరు నష్టం జరుగుతున్నా మేము ఎవరితో చెప్పుకోవాలి? ఇది అడ్మినిస్ట్రేషన్ అవుతుందా? ఒక ఐఏఎస్ ఐపీఎస్లు ఈ విధంగా దుర్మార్గంగా ఉంటే ఇంకా ప్రజలకు ఏ విధంగా సమాధానం చెప్తారు? నేను చెప్తా మేము చెప్తా ఉన్నాం, తప్పకుండా కూడా మీ ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ ఎవరైనా కావచ్చు, మీ కింద ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, మీరు కనుక ఉపేక్షించి మీరు అధికార పార్టీ తొత్తులుగా మీరు ప్రవర్తిస్తే మాత్రం తప్పకుండా ప్రతిపక్షం నుంచి ఒక విప్లవం లాగా మీ మీద తిరుగుబాటు చేయడం కూడా జరుగుతుంది. చెప్తా ఒక ఒక ఫోన్ చేస్తే మీరు చేయండి చేయకపోండి, ఫోన్ చేసినప్పుడు లిఫ్ట్ చేసి ఆన్సర్ చెప్పగలగాలి. ఏ విధంగా సమాధానం చెప్తాం? వాళ్ళు దాని మీద ఐదు మంది యాభై ఐదు షాపుల్లో యాభై మంది పేదవాళ్ళు ఉన్నారు. వాళ్ళ కన్నీరు సామాన్యం కాదు. ఈ నెల పదిహేనో తేదీ నుంచి దాన్ని క్లోజ్ చేశారు ఆ షాప్స్ని. వాళ్ళందరూ కూడా ఆ రోజు అక్కడ వచ్చేటువంటి రోజుకు ఒక ఐదు వందల రూపాయలు వస్తే దాని మీద బతికేటువంటి వాళ్ళు, వాళ్ళకి వేరే వ్యాపారం కూడా తెలియదు, అవి మోస్తారు. ఇక్కడ చూస్తే నెట్టనిలోన ఆ ఇల్లుని కొలుస్తారు. ఈ విధంగా ఎక్కడ పడితే అక్కడ పెద్దలు గోవర్ధన్ రెడ్డి గారు చెప్పినట్టు ఒక అరాచకమైనటువంటి పరిపాలన నెల్లూరులో సృష్టిస్తూ ఉన్నారు. తప్పకుండా దీనికి అధికారులందరూ కూడా వంత పాడుతూ ఉన్నారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా అధికారులకు మరలా మరలా కూడా చెప్తా ఉన్నాం, మీరు ప్రతిపక్ష మేము మేము లాస్ట్ టైం అధికార పక్షంలో ఉన్నా కూడా నారాయణ గారు నేను చెప్తా ఉన్నా, నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ముప్పై వేల ఓట్లని ఆయన కొత్తగా యాడ్ చేసుకున్నాడు, ఇరవై ఎనిమిది వేల ఓట్లను తొలగించినారు, యాభై ఎనిమిది వేల ఓట్లు మార్పులు జరిగినాయి. మీరు మీకు మేము అధికారంలో ఉన్నప్పుడు అధికారులు సహకరించలేదా? ఈ ఓట్లన్నీ కూడా మీరు మార్పులు చేర్పులు చేయించుకుంటే ఆ రోజు అధికార పార్టీలో ఉన్నప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా అడ్డుపడ్డారా? మరి ఈ రోజు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిపక్ష పార్టీ వాళ్ళకి సంబంధించిన నాయకులను కానీ కార్యకర్తలను కానీ ప్రజలను కానీ ఇబ్బంది పెడతా ఉంటే, మేము మాట్లాడుతూ ఉంటే కూడా కనీసం స్పందించే విధంగా కూడా అధికారం లేకుండా మీరు తయారు చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటారనుకుంటా ఉన్నారా? మీకు తెలుసా బాధలు? మీరు ప్రతిపక్షంలో ఒక్కరోజైనా పనిచేస్తారా? నెల్లూరులో పనిచేస్తుంటే మీకు తెలుస్తాయి ప్రజల బాధలు కానీ ప్రతిపక్ష పార్టీలు ఎట్లా పనిచేస్తాయన్నది. మేము చెప్తా ఉన్నాం, ఎన్నింటికైనా కూడా సిద్ధపడతా ఉన్నాం. మీరు ఏం చేస్తారో చేయండి, మా ప్రజల పక్షాలు కానీ నెల్లూరు ప్రజల పక్షాన అదేవిధంగా పార్టీ కార్యకర్తల నాయకులను కాపాడుకునే దానికి తప్పకుండా ముందుంటామని మీ అందరికీ కూడా అటు అది నాయకులకు కానీ అలానే ఇటుపక్క అధికారులకు కూడా అందరికీ కూడా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం వైఎస్ఆర్సీపీ తరఫున. బాలకృష్ణారెడ్డి గారి విషయంలో మాత్రం ఎంత దూరమైన పార్టీ వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. పెద్దలు గోవర్ధన్ రెడ్డి గారి అడ్మినిస్ట్రేషన్లో అధ్యక్షతన ఈ ఇష్యూని పైదాకా తీసుకెళ్లడం కానీ చట్టపరంగా అన్ని విధాలుగా కూడా పోరాడడం కూడా జరుగుతుంది. వంద శాతం ఆయనకి ప్రజల బాధలు తెలియదు. ప్రతిపక్ష పార్టీలో పనిచేసేటప్పుడు నాయకులు కార్యకర్తలు ఎలా తపన పడతారు, ఎలాంటి ఇబ్బందులు పడతారనే విషయం ఆయనకి అవగాహన లేదు. ప్రజల గురించి ప్రజల మధ్యలో తిరుగుంటే ఆయనకు బాధలు తెలుస్తాయి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో అధికారంలో ఉన్నాడు. కార్లలో ముందు ఒక ఐదు కార్లు, వెనకాల ఒక ఐదు కార్లు, చుట్టూరు ఒక కొంతమంది ఎస్కార్ట్స్తో తిరిగిన పరిస్థితి. మళ్ళీ ఐదు సంవత్సరాలు కనిపించినాడా? మీకు తెలుసు కదా. మరి ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది మధ్యలో మళ్ళీ అధికారం వచ్చింది, మళ్ళీ కనిపిస్తా ఉన్నాడు. ప్రజల మధ్యలో తిరగాల ఎప్పుడైనా కూడా, ప్రజల బాధలు తెలుసుకోవాలా. అవి తెలిసినట్టు కాదు నారాయణ గారు. అందుకని ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు. ప్రజలు బుద్ధి చెప్పే రోజు దగ్గరలోనే ఉంది.